నమస్తే, నేను మీ Journalist Siddhu. Sammakka Sarakka జాతర ఏదైతే మన తెలంగాణ ప్రాంతంలోనే కాకుండా మన భారతదేశంలో అండ్ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ఆదివాసుల జాతర అనేసి ఏదైతే గిన్నిస్ బుక్లోకి ఎక్కింది అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజనులను తన వైపు ఆకట్టుకుంటుందో, ఏదైతే భారతదేశ సంస్కృతి, ఏదైతే తెలంగాణ సంస్కృతి ఉందో దాన్ని ప్రపంచం మొత్తానికి సగర్వంగా చూపెట్టేలా జరిగే జాతర మన sammakka sarakka యొక్క medaram jathara. మేడారంలో ఎంతోమంది అంటే రోజుకి కొంతమంది అంటే కొన్ని డేస్లో అయితే వేల మంది వచ్చినా కూడా దాని తర్వాత వాళ్ళందరూ పెరుగుతూ లక్షలు అండ్ కోట్లు ఇలా ఈ సంఖ్య చేరుకుంటుంది. అండ్ ఎన్నో కానుకలు వస్తాయి. అండ్ నిలువెత్తు బంగారంగా అక్కడ బెల్లాన్ని కూడా sammakka sarakka తల్లికి అక్కడ నైవేద్యంగా సమర్పిస్తుంటారు. అంతేకాకుండా అక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారిని దర్శించుకున్నాక లేకపోతే దర్శించుకునే ముందు కొంతమంది వాళ్ళ కులదైవంగా ఈ అమ్మవారిని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ అక్కడ బలి ఇవ్వడం సర్వసాధారణం అక్కడ. సో ఈ మేడారంలోకి అడుగుపెట్టిన తర్వాత మనం అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనం చాలామంది అక్కడ గమనించేది ఒకటే, అంటే మేకలు ఇవన్నీ చాలామంది కట్ చేస్తూ ఉంటారు. అండ్ వాటిని అక్కడే ఫ్యామిలీతో కలిసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని భుజిస్తుంటారు. అయితే అందులో భాగంగా చాలా ఏళ్ళుగా అక్కడ మేడారంలో ఏదైతే అమ్మవారి దేవాలయం ఉందో దేవాలయం పరిసర ప్రాంతాల్లో కొంతమంది అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ భుక్తి కోసం వాళ్ళ పొట్టకూటి కోసం హలాల్ అనేది ఒక హలాల్ని ఒకటి తీసుకొచ్చారనమాట. అంటే హలాల్ ఏంటంటే ఇస్లామిక్ పద్ధతిలో ఏదైతే ఈ మేకలు గొర్రెలు ఏవైతే ఉంటాయో వీటిని కట్ చేసే ఒక పద్ధతి ఉంటుంది. సో హలాల్ చేసింది ప్రతిదీ అక్కడికి వెళ్తుందన్నమాట. అంటే అల్లాకు మొదటి నైవేద్యంగా వెళ్తుంది అనేసి. దీనిపైన చాలామందికి అవగాహన ఉండదు. అయితే ఇటీవల అరుణ్ కుమార్ అనేసి ఈ మన sammakka sarakka దేవాలయ ప్రధాన పూజారి ఎవరైతే ఉన్నాడో ఆయన ఇటీవల ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసిండు అనమాట. ఒక వీడియో ఆయన రిలీజ్ చేసిండు. దాన్ని ఏంటంటే మేడారం వద్ద హలాల్ మాంసం తినడానికి వీల్లేదు, ప్రధాన పూజారి కీలక వ్యాఖ్యలు. ఇప్పుడు చూడొచ్చు మనం మేడారంలో వెళ్ళిన తర్వాత ఎన్నో వేల సంఖ్యలో ఈ మేకల్ని వాటిని కట్ చేస్తారు, అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంటారు. దాని తర్వాత వాళ్ళందరూ కలిసి ఫ్యామిలీకి వెళ్తారు కాబట్టి వాళ్ళు అక్కడ తింటూనే ఉంటారు. అయితే తిన్నది ఏదైతే ఉందో కట్ చేసే ముందు హలాల్ పద్ధతిలో చేయాలి అంటే హలాల్కి ఒక 50 రూపాయలు లేకపోతే 200 రూపాయలు వాళ్ళు ఎంత పెడితే అంత. అంటే కొంతమంది హిందూ ధర్మానికి సంబంధం లేని వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ముస్లింలు అండ్ హిందువులు కొంతమంది హలాల్ ద్వారా మేము కట్ చేస్తామనేసి దానికి ఎక్స్ట్రాగా 200 రూపీస్ అలా ఒక మేకకి ఒక గొర్రెకి అలా వాళ్ళు ఛార్జెస్ చేస్తుంటారు అనమాట. సో ఇలాంటి హలాల్ మాత్రం మనకు ఇక్కడ అసలు సంబంధం లేదనేసి, సో వాటిని ఎంకరేజ్ చేయకండి అనేసి అయితే ఇక్కడ ప్రధాన పూజారి అయితే చెప్పుకొస్తున్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు ప్రధాన నిత్యం జాతర ఏర్పాట్లను సీతక్క, కొండ సురేఖ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇదిలా ఉండగా జాతర ప్రారంభం వేళ మేడారం ప్రధాన పూజారి ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. మేడారం మహాజాతరలో కొందరు భక్తులు అమ్మవార్లకు మొక్కి బలిచ్చే మేకలు, కోళ్లను హలాల్ చేయవద్దని సూచించారు. నిజంగా ఈ అరుణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. Because హలాల్ గురించి హిందువుల్లో చాలామందికి తెలియదు. అంటే ఇప్పటికీ మనం చికెన్ షాప్స్ లేకపోతే ఏవైనా ఈ మనము ఈ చికెన్ మార్ట్స్కి ఇక్కడికి వెళ్ళినప్పుడు కూడా మటన్ అయినా చికెన్ అయినా హలాల్ చేసిందే కావాలనేసి చాలామంది అంటుంటారు. అంటే అంత ఈజీగా అంత ఊతపదంగా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఈ ప్రధాన పూజారి ఎవరైతే ఉన్నాడో ఈయనకి సెల్యూట్ మనం చేయాల్సిందే. హిందూ ధర్మాన్ని రక్షించడానికి మాత్రం ఈయన ఒక స్టెప్ ముందుకు వేశాడు అనుకోవచ్చు. Because రోజుకు ఎన్నో లక్షల రూపాయల వ్యాపారం జరుగుతుంది ఈ హలాల్ పేరిట. నిజంగా ఈ హలాల్ అంటే ఇంకేం లేదండి. హలాల్ అంటే మీరు ఒక అమ్మవారికి ఒక బలిని సమర్పిస్తున్నప్పుడు, అమ్మవారికి ఏదైనా సమర్పిస్తున్నప్పుడు కేవలం అది అమ్మవారికి మాత్రమే చెందాలి. మొదటి నైవేద్యం మనం బోనం ఏదైతే ఉంటుందో అది అమ్మవారికి మాత్రమే వెళ్ళాలి. కానీ ఇక్కడ హలాల్ చేస్తే ఏమవుతుందంటే, హలాల్ అన్నది ఇస్లామిక్ పద్ధతిలో వాళ్ళు చేస్తారు కాబట్టి ఇస్లామిక్ పద్ధతిలో కొన్ని వాళ్ళు అంటే కల్మా లాంటివి కొన్ని మనకి ఎలా అయితే సంస్కృత శ్లోకాలు ఉంటాయో అమ్మవార్లకు, దేవుళ్ళకు, సో ఇక్కడ ఏంటంటే మొత్తం ముస్లింలకే చెందే విధంగా, అంటే ఇస్లామిక్ దేవుడు ఎవరైతే ఉంటారో అల్లాకు చెందే విధంగా, అంటే ఏది బలి చేసినా కూడా అది ఫస్ట్ అల్లాకు చెందుతుంది, దాని తర్వాత మీరు అమ్మవారికి పెట్టేస్తున్నారు. అంటే ఏం చేస్తున్నారు, అమ్మవారికి ఎంగిలి నైవేద్యం పెట్టేస్తున్నారు. సో దీని గురించి అయితే మనకి ఇక్కడ ప్రధాన పూజారి అయితే మనకు చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా చెప్పేశారు అనేసి అయితే మనం అనుకోవచ్చు. సో ఇదంతా హలాల్ చేయడం సంస్కృతి, హలాల్ సంస్కృతి సంప్రదాయ, హలాల్ చేయడం మా సంస్కృతి సంప్రదాయాలకు విరుద్ధమని చెప్పారు. మేడారం వచ్చే భక్తులంతా గిరిజన సంస్కృతి సంప్రదాయాల్ని తప్పకుండా గౌరవించాలని, పాటించాలనేసి ఆయన అరుణ్ కుమార్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. దాని తర్వాత సోషల్ మీడియాలో కూడా 2-3 వర్గాలుగా విడిపోయి, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము హలాల్ చేస్తున్నాం కదా, హలాల్ చేస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి అనేసి ఆయన ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది నిజంగా ఒక ధర్మ రక్షణ కోసం ఒక ఆలయ పూజారి ఇలా ముందుకు రావడం అన్నది, ఈయన అంటే ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అనేసి మాత్రం ఇక్కడ చూడట్లేదు. Because ఈయనే కనుక బ్రాహ్మణ్ అయి ఉంటే ఈ పాటికి ఈ గొడవ కాస్త చాలా ఎక్కువ అయిపోయేది. అంటే ఒక బ్రాహ్మణ్ మా ఏదైతే కులదైవం ఉందో, మేము ఏదైతే వనదేవతను పూజించుకుంటామో మా సంస్కృతి సంప్రదాయాల్లో జోక్యం చేసుకొని ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేసి ఈ పాటికి మన మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా గొగ్గోలు పెట్టేది. కానీ అలాంటిది ఏం జరగకుండా చాలా సాఫ్ట్గా ఈయన చెప్పిన ఏదైతే వీడియో ఉందో అది చాలా మందికి చేరిపోయింది. అండ్ అందులో కొంతమంది ఎవరైతే ఇస్లామిక్ పద్ధతిలో హలాల్ని వీటిని ప్రోత్సహిస్తుంటారో వాళ్ళకి మాత్రం ఇది కొంచెం నచ్చకపోవచ్చు. బట్ నిజం ఏంటంటే హలాల్ చేసిన నైవేద్యం ఫుడ్ కనుక మీరు అమ్మవార్లకి ఇస్తే అది ఎంగిలి నైవేద్యం అవుతుంది అనేసి అయితే ఈయన చెప్పుకొస్తున్నారు. సో చూసారు కదా, ఇది మేడారంలో జరుగుతున్న ఏదైతే హలాల్ ఉందో దానిపైన ఒక స్టెప్పు ముందుకు వేసి, ఒక అడుగు ముందుకు వేసి ఆలయ ప్రధాన పూజారి అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇప్పటికే సోషల్ మీడియాలో అయితే కొంచెం వైరల్ అయింది ఈ న్యూస్. దాని తర్వాత హలాల్ తీసుకున్న వాళ్ళు వెనక్కి తగ్గుతారనేసి, తమ పొట్ట కొడతారు అనేసి అయితే కొంతమంది ఏదైతే హలాల్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళైతే కొంచెం కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే ఇలాంటివి అంటే మన సంస్కృతి సంప్రదాయాలు, because గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకే ఈ సంస్కృతి సంప్రదాయాల గురించి ఎక్కువగా తెలిసి ఉంటుంది. ఇప్పుడు మనం దేవి దేవతల్ని ఎలా ఆరాధించాలి, లేకపోతే ఎలాంటి నైవేద్యం పెట్టాలి అన్నది నిజంగా ఇలాంటి వాళ్ళకు చాలా ఈజీగా తెలుస్తాయి. అదే మనం ఈ పట్టణ ప్రాంతాలకు వచ్చిన తర్వాత ఏదో ఒకటి అంటే జస్ట్ క్యాజువల్గా మనం ఏదో ఒక బోనం పెట్టేయడము, లేకపోతే ఎక్కడి నుంచో చికెన్ తీసుకొచ్చి అమ్మవార్లకు, లేకపోతే ఇంకేదో ఫ్రూట్స్ తీసుకొచ్చి అమ్మవార్లకు అలా నైవేద్యం పెట్టేస్తాం. కానీ నిజంగా సంస్కృతి సంప్రదాయాలు ఏంటి అన్నది మాత్రం వీళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. సో ఇది ఇప్పటిదాకా అప్డేట్. మేడారం పైన ఏదైతే ఈ హలాల్ గురించి ఒక చిన్న వాదోపవాదాలు జరుగుతున్నాయో వీటికి ఒక ఫుల్ స్టాప్ దొరుకుతుంది అనేసి నేను కోరుకుంటున్నాను. అలాగే సోషల్ మీడియాలో ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు కూడా ఈ వీడియోలో నిజంగా హలాల్ గురించి మీకు ఏమన్నా తెలుసా, లేకపోతే హలాల్ గురించి మీరు ఫస్ట్ టైం వింటున్నారా అన్నది కామెంట్ చేయండి.